Good morning everybody. I'm Dr.Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది మా పేషెంట్స్ యొక్క పేరెంట్స్ కానీ, వాళ్ళ స్పౌజ్ అంటే భార్యాభర్తల్లో ఒక పార్ట్నరు, లేకపోతే పిల్లలు ఒక సందేహాన్ని అడుగుతారు. సార్, ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్ చేసాం కదా పేషెంట్ని, ట్రీట్ చేసి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయాక మేము మరి చాలా జబ్బులకి లాగానే మందులు వాడాల్సిన అవసరం లేదా అంటే, ఇప్పుడు మనం టైఫాయిడ్ ఫీవర్ వచ్చి, మలేరియా ఫీవర్ వచ్చి, లేకపోతే ఇంకొక ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో పెడితే కోర్స్ ఆఫ్ మెడికేషన్ వాడతాం, తర్వాత బయటికి వెళ్ళాక మందులన్నీ మానేస్తాం, ఫ్రీగా ఉంటాం, అయిపోయింది మా ట్రీట్మెంట్ అని. అలాగే సైకాట్రీలో కూడా అలా మనం డిశ్చార్జ్ అయ్యాక ఏ మెడికేషన్ అవసరం లేదు, డాక్టర్ కన్సల్టేషన్ అవసరం లేదు, అలా ఫ్రీగా ఉండొచ్చా అని ఒక డౌట్ అడుగుతూ ఉంటారు. కానీ ఇది శారీరక రుగ్మతల్లాగా కాదు, ఇది మానసిక రుగ్మత. మానసిక రుగ్మతల్లో కొన్ని రకాల జబ్బులు దీర్ఘకాలికంగా సంవత్సరాల తరబడి లేదా కొన్ని జీవితకాలం డాక్టర్ పర్యవేక్షణలో, మానసిక వైద్యుడి పర్యవేక్షణలో పీరియాడికల్గా చెకప్ చేయించుకుంటూ మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని వ్యాధులు, మానసిక వ్యాధులు కొన్ని వారాల పాటు, కొన్ని మాసాల పాటు మందులు వాడి ఆ తర్వాత వాటి నుండి బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వ్యాధి నిర్ధారణ బట్టి, డయాగ్నోసిస్ బట్టి, జబ్బును బట్టి ఎంతకాలం వాడాలి అనేది విజ్ఞత కలిగిన మానసిక వైద్యుడు, సైకియాట్రిస్ట్ చెప్తారు. వాళ్ళు చెప్పినట్లు ఫాలో అవ్వాలి. అంతేగాని మేము హాస్పిటల్లో 10 రోజులు ఉన్నాం, మేము డిశ్చార్జ్ అయ్యాం, మేము మందులు వాడటం మానేసాం, ఇది చాలా తప్పు. అలాంటి పని చేయకూడదు. అనేక శారీరక రుగ్మతల్లో కూడా ఇలా ఉన్నాయి. ఎట్లా అంటే, మనకు ఒక మనిషికి ఏదో జ్వరం రావటం, కోర్సు వాడటం మానేయటం అది వేరు. మరి థైరాయిడ్ ప్రాబ్లం వచ్చినా, షుగర్ ప్రాబ్లం వచ్చినా, బీపీ ప్రాబ్లం వచ్చినా, గుండె జబ్బు వచ్చినా, మరి వాళ్ళు ట్రీట్మెంట్ హాస్పిటల్లో ఉండి తీసుకున్నప్పటికీ బయటకు వచ్చాక కూడా దీర్ఘకాలికంగా ఆ కన్సర్న్డ్ డాక్టర్స్ దగ్గరికి రెగ్యులర్గా వెళ్తూ చెకప్ చేయించుకుంటూ మందులు వాడుతూ ఎంత జాగ్రత్తగా ఉంటున్నారు గమనించండి. మరి వీటన్నిటికీ ఈ శరీరం మొత్తానికి బిగ్ బాస్ ఏంటి? మన బ్రెయిన్. మరి ఆ బ్రెయిన్లోని మైండ్, మనసు. ఆ మనసే కదా మన శరీరానికి కింగ్. అలాంటి మనస్సుని జాగ్రత్తగా చక్కగా కాపాడుకోవాలి. మానసిక రుగ్మత వచ్చినప్పుడు డాక్టర్ని సంప్రదించి సైకియాట్రిస్ట్ సలహా సంప్రదింపుల ప్రకారమే వాడాలి, లేదా ఆయన మానేయమంటే మానేయాలి. ఓకే, మీ Dr.Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే.